శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః. మనం పరాపూజ గురించి చెప్పుకుంటున్నాం. కిందటి శ్లోకంలోని తాంబూలం వరకు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు దాని తర్వాతది తాంబూలం తర్వాత ఏం చేస్తాం? తాంబూలం అంటే మొత్తం భోజనం ఫుల్లు అయిపోయింది అంటే ఇక్కడ పరమాత్మకి నైవేద్యం అయిపోయాక, తాంబూలం అయిపోయాక ఏం చేస్తారు? ప్రదక్షిణ చేస్తాం కదా లాస్ట్లో, మళ్ళీ అలా అనమాట. ఇప్పుడు ప్రదక్షిణానికి మనం వచ్చాం. దీనికి ముందు మనం దక్షిణామూర్తి శ్లోకం ఒకటి చెప్పుకుందాం. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగిని వ్యోమవత్ వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. ఇందులోనే అర్థమైపోతుంది కదా. అంటే స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, మూర్తిభేద విభాగిని, ఇవన్నీ విడివిడిగా ఉన్నప్పటికీ అంతటా పరమాత్మే వ్యాపించి ఉన్నాడు. ఏ విధంగా అయితే ఆకాశం అంతా ఎలా వ్యాపించి ఉంటుందో అలాగే పరమాత్మ ఈ దేహమంతా వ్యాపించి ఉన్నాడు. చిన్న షార్ట్ కట్ అనమాట ఇది. సరే, ఇప్పుడు మనం తర్వాత శ్లోకం చదువుకుందాం. ప్రదక్షిణాహనంతస్య అద్వయస్య కుతోనతిః వేదవాక్యైకవేద్యస్య కుతస్తోత్రం విధీయతే. మళ్ళీ ఒకసారి, ప్రదక్షిణానంతస్య అద్వయస్య కుతోన్నతిః వేదవాక్యైకవేద్యస్య కుతస్తోత్రం విధీయతే. అంటే అంతము లేని ఆత్మకు ప్రదక్షిణము చేయుట ఎట్లు సాధ్యమగును? అద్వయమైన దానికి నమస్కరించుటట్లు. అద్వయం అంటే తెలిసింది కదండి మనకి, రెండోది లేనప్పుడు అంటే అందులో నువ్వు కూడా ఇమిడి ఉన్నావు కదా, ఎవరు ఎవరికి ప్రదక్షిణ చెయ్యాలి? ఇది చాలా నమ్మశక్యం కాదు. కానీ మహర్షులు, మహానుభావులు, జీవన్ముక్తులు వాళ్ళు మనకి కనపడేది వేరు, వాళ్ళ అంతరంగం వేరనమాట. అలా ఉంటుంది. వేదవాక్యముల చేత మాత్రమే తెలుసుకొనదగిన దానిని గూర్చి ఎట్లు స్తోత్రము చేయగలము అన్నారు. అంటే ఇది ఏంటంటే రహస్యమైన విద్య కదా. పరమాత్మని తెలుసుకోవాలంటే అంతరంలోకే వెళ్ళాలి.
అది చాలా కష్టమైనదే, కానీ అది ఆత్మావలోకన చేసుకుంటూ ఉంటే కొంచెం మనకి ఈజీ అవుతుందన్నమాట. అంటే ఒక స్తోత్రం చెయ్యాలి అంటే ఆ మూర్తి గురించి మనకి తెలియాలి కదా, వాళ్ళ విశేషాలన్నీ మనకి అవగాహన ఉంటే దాని గురించి మనం స్తోత్రం చేస్తాం. అది ఆకారమే లేని పరమాత్మకి ఏ విధంగా మనం స్తోత్రం చేయగలం కదా. అంటే ఏదో ఒక చోట ఉండి, ఒక లోకంలో ఉండి, ఒక మూర్తిగా ఉండి ఉంటే వాటిని మనం స్తోత్రాల ద్వారా వాళ్ళని ఆనందపరుస్తాం కదా. సరే, ఇక్కడ చెప్తున్నారు, దేవతా విగ్రహమునకు ప్రదక్షిణము చేయుదుము. అది పరిమితమైన ప్రతిమ కావున దాన్ని ప్రదక్షిణముగా చుట్టి రావచ్చు. ఆత్మకు అంతము లేదు, అది అంతటా వ్యాపించి ఉన్నది. అట్టి దానియందు ఉత్తరము దక్షిణము అని దిక్కులను వేరుపరచుటకే వీలు లేదు, ఇంకా చుట్టి వచ్చుట ఎట్లు అన్నారు కదా. శంకర్లు దశశ్లోకిలోని ఇవన్నీ కూడా మనకి చెప్తూనే వస్తున్నారు కదా. నతి అనగా వంగి నమస్కరించుట. ఇది జరుగుటకు నమస్కరించువాడు నమస్కరింపబడువాడు ఇద్దరూ ఉండాలి కదా. ఆత్మ అద్వయము, సృష్టి యందు అది తప్ప దానితో సమానమైన వస్తువు ఇంకొకటి లేదు. అనగా భక్తుని స్వరూపము కూడా ఆత్మయే. కావున ఎవరైనను తనకు తాను ఎట్లు నమస్కరించుకొనగలరు అని ఇక్కడ చెప్పారు. అయితే ఇక్కడ చిన్నపిల్లవాడు ఎంత బుద్ధిశాలి అయినను ఎంత ఆలోచించినను తల్లి తండ్రి మొదలుగా గల తన జన్మ వివరములను పెద్దల మాటల వలన తప్ప సొంతముగా తెలుసుకొనుట ఎట్లు సాధ్యము కాదో, అట్లే మానవులు ఎంత బుద్ధిశాలురైనను ఎంత తీవ్రముగా ఆలోచించినను వేదవాక్యముల చేత తప్ప తమ స్వరూపమైన ఆత్మను సొంతంగా తెలుసుకొనుట సాధ్యము కాదు. ఎందుకంటే అందరూ కూడా ఆ మెడిటేషన్లో తెలుసుకోవడం చాలా కష్టం కదా, ధ్యానంలోని అంత తొందరగా పట్టుకోలేరు. దానికి మన వేదాంతంలోని కొన్ని మార్గాలు ఉపదేశించారన్నమాట. అందుకని ఆ మార్గం ద్వారా మనం వెళ్ళగలం. ఏదైనా మనం తెలియని సిటీకి వెళ్ళాలి అంటే ఓ మ్యాప్ ద్వారానో ఎవరైనా వెళ్ళిన వాళ్ళ ద్వారానో తెలుసుకుంటుంటాం కదా, అలా అన్నమాట. వేదము వలన పురాణముల వలన దేవతల నామరూపములు చరిత్రలు తెలియచున్నవి. కావున ఆ దేవతలను గూర్చి స్తోత్రము చేయుచున్నాము. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఏదైనా ఒక దేవత గురించి దాంట్లో చదువుతాం. ఇప్పుడు అమ్మవారిని పూజించాలి అంటే దానికి యొక్క దాని పురాణాలు ఉన్నాయి కదా, దేవి భాగవతం ఇవన్నీ ఉన్నాయి కదా. అలాంటి దాన్ని బట్టి మనం తెలుసుకోగలుగుతున్నాం. సౌందర్యలహరిలో కూడాను ఈ దేవతని ఎలా పూజించాలి ఇవన్నీ ఉపాసకులకి బాగా తెలుస్తాయి కదా, అదనమాట. చరిత్రలు తెలిచున్నవి కావున దేవతలను గూర్చి స్తోత్రములు చేయుచున్నాము, అనగా వారి మహిమను కొనియాడుచున్నాము. వేదవాక్యము వలన వ్యక్తమగుచున్న ఆత్మకు నామము రూపము చరిత్ర లేవు. ఆయన ఎప్పటివాడు అంటే ఎప్పుడు చెప్తాం? ఏదైనా సృష్టిలో పుట్టినవన్నీ కూడా ఒక కాలము, అది కాస్త పెద్దది కావచ్చు, చిన్నది కావచ్చు. మానవులకైతే చిన్నది, చీమకైతే ఇంకా చిన్నది, అలాగే బ్రహ్మదేవుడికి కొంచెం పెద్దది, విష్ణుమూర్తికి అంతకంటే కొంచెం పెద్దది, ఇలా కొంతకాలంలో ఉన్నాయి కదా. అవునా? ప్రళయంలో ఏమీ లేదు కదా. ప్రళయంలో ఎవరున్నారు? పరమాత్మ ఒక్కరే ఉన్నారు. అందుకనే ఆయనకి పరమాత్మ అని పేరు. పరా అంటే అన్నిటికంటే మొదటివాడు, రూపం లేనివాడు కదా కదా, అలా అనమాట. ఆ నామము రూపము చరిత్ర లేవు, అట్టి దానిని కొనియాడుటట్లు అన్నారు. ఆయన్ని మనం అంటే ఈ వాక్కుకి అందడు, తక్కినవన్నీ కూడా ఈ వాక్కుకి అందుతాయి కదా. స్తోత్రాలు ఇవన్నీ చేస్తే సంతోషపడే వాళ్ళు ఎవరు? పుట్టుక కలిగిన వాళ్ళు, ఉద్భవించిన వాళ్ళు కదా. ఆయన అవాంగ్ మానస గోచరం. నువ్వు ఎన్ని స్తోత్రాలు చేసినా అంటే పరబ్రహ్మ గురించి ఆయన దానికి అందడు. సరే, తర్వాత శ్లోకం. స్వయం ప్రకాశమానస్య కుతో నీరాజనం విభో అంతర్బహిశ్చ పూర్ణస్య కథం ఉద్వాసనం భవేత్. మళ్ళీ ఇంకొకసారి, స్వయం ప్రకాశమానస్య కుతో నీరాజనం విభో అంతర్బహిశ్చ పూర్ణస్య కథం ఉద్వాసనం భవేత్. ఉద్వాసనం అంటే మీకు తెలిసిందే కదా, మనం ఆవాహనం ఉద్వాసనం రెండు కూడా దేవతలకి చెప్తూ ఉంటాం. కానీ పరమాత్మకి అలా చెప్పేవనుకోండి అక్కడ నువ్వు ఉండవు కృష్ణయ్య, అక్కడ నేను అనే వస్తువే లేదు కదా. నేను అనే వస్తువు ఒక చోట ఉంది అని నువ్వు పూజిస్తే మరి ఇక్కడ పూజించిన వాడు ఎవరు? అది మనం గ్రహించాలి కదా. అందుకనే ఇది చాలా క్లిష్టమైన సమస్య. అందుకనే దీన్ని ఎవరు కూడా వినడానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే సత్యం చాలా దూరంగా ఉంటుంది, కానీ అది నిలకడ మీద తెలుస్తుంది అన్నారు. నిలకడ మీద అంటే ఎన్నో జన్మలు అలా ఎత్తగా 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 జీవుడు విసిగిపోతాడనమాట. ఏమిటి జన్మ మరణం దుఃఖం, అవునా? దుఃఖభూయిష్టం అన్నారు. ఈ లోకమే దుఃఖయోనయ ఏవతే ఆద్యాంతవంతం కౌంతేయ నతేషు రమతే బుధ అన్నారు కృష్ణయ్య. అంటే ఇది పుట్టుక దగ్గర నుంచి మరణం వరకు కూడా దీనిలో దుఃఖం తప్పించి ఇంకొకటి లేదు అని కృష్ణయ్య స్పష్టంగా చెప్పారు. అంటే మరి ఏం చేయాలి అంటే మనం ఇదే తెలుసుకోవాలన్నమాట. స్వయముగా ప్రకాశించుచున్న ఆత్మకు నీరాజనమిచ్చుటెట్లు, లోపల వెలుపల అంతటను నుండి ఉన్న దానిని సాగనంపుట ఎట్లు అన్నారు. అవునా? స్వయం ప్రకాశమానస్య కుతో నీరాజనం విభో అన్నారు. అంటే ఒకరిని పూజించుచున్నప్పుడు అనేకులు చూచుచుందురు. నీరాజనం ఇస్తున్నప్పుడు ఇప్పుడు మనం ఎవరికైనా పుట్టినరోజు వస్తే అన్నీ అయిపోయాక దిష్టి తీస్తాం కదా, నీరాజనం ఒకసారి మళ్ళీ హారతి ఇస్తారు కదా, అలా అన్నమాట. అలాగే దేవతలందరికీ కూడా నీరాజనాలు ఇస్తూ ఉంటారు. అంటే ఇక్కడ అందరూ చూస్తూ ఉంటారు కదా, వారి అందరకు పూజింపబడుచున్న వాని యందు భక్తి ఉండకపోవచ్చు. అంటే కొంతమంది నాస్తికులు కూడా ఉంటారు కదా, ఏమి పూజలు ఏమి పునస్కారాలు ఇవన్నీ అసలు ఉన్నాయంటారా అని ఇలాగా కొంత మనసులో సందేహం ఉంటుంది. కానీ ఆర్భాటం కోసం అక్కడికి వెళుతూ ఉంటారు, చూద్దాంలే ఏం చేస్తున్నారో చూద్దామని కదా. అలాంటి వాళ్ళన్నమాట. అసూయ కూడా ఉండవచ్చును. రాజసూయ సభయందు అసూయ ఇక్కడ ఎందుకంటే ఇక్కడ దేవతలకి అని కాదు, మనుషుల్లో కూడా గొప్ప వాళ్ళ ఇంట్లో పెద్ద పార్టీ జరుగుతోంది అంటే అక్కడ వాళ్ళకి, అంటే చిన్నపిల్లలకి కానీ ఎవరికైనా కానీ ఇలాంటి ఆర్భాటాలన్నీ చేస్తూ ఉంటే లేని వాళ్ళకి అసూయ కలగడం సహజం. అదే దేవతలకైతే ఏమిటి, మనుషులకే అయితేనేమిటి, ఏదైనా ఒకటి కూడా ఉండవచ్చును. రాజసూయ సభయందు ధర్మరాజు శ్రీకృష్ణుని పూజించుచున్నప్పుడు భీష్ముడు కృష్ణుని మహిమను ఎంతగా కొనియాడుచున్నను శిశుపాలుడు అసూయతో ధిక్కరించినాడు కదా. అట్లే ఆ సభలో పైకి చెప్పకున్నను దుర్యోధనాదులు ఎంతో అసూయతో ఆయన వంక చూచుచుండిరి. అసూయతో కూడిన అనేకుల చూపులు ఒకని యందు కేంద్రీకృతమైనచో మనకు తెలియకుండగానే అవి వాని యందు వికారమును పుట్టించును. అంటే ఏదో చాలామంది వెళ్ళాక దిష్టి తీస్తారు కదా, అంటే వాళ్ళ చూపుల యొక్క ప్రభావం. అందుకే అంటారు నరుడి దృష్టికి నలరాయి పగులుతుంది అని. అంటే అది చూడలేని తరం అసూయ ఇవన్నీ కూడా మనల్ని అది కూడా ఒక కిరణం లాంటివే అన్నమాట, ప్రసరిస్తాయి. అంటే ఏ భావంతో నువ్వు వాళ్ళని చూస్తున్నావో ఆ భావం వాళ్ళకి అందుతుంది. అంటే అందరూ కూడా పెద్దవాళ్ళందరినీ ఎందుకు నమస్కరించమని చెప్తారు? వాళ్ళ యొక్క ఆశీస్సులు, వాళ్ళ యొక్క మన ఆశీస్సులు అన్నమాట. అలాగే ఇష్టం లేని వాళ్ళకి నమస్కరిస్తే ఏమవుతుంది? ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మనకు తెలియకుండగానే అవి వాని యందు వికారమును పుట్టించును. భోజన సమయమున ఇట్టి దృష్టి దోషము తగిలినచో తిన్నది ఇమడకపోవటం, ఒక్కొక్కప్పుడు జబ్బు వచ్చుట సంభవించును. ఇట్టి దోషమును నివారించుటకు కర్పూర నీరాజనము ఇత్తురు. నీరాజనం ఎందుకు ఇస్తున్నారు ఇప్పుడు తెలుసుకున్నాం కదా. అది దేవతలకు ఇట్టి దోషముండునా అని శంకింప అక్కరలేదు. ఒక దేవతకు పూజ జరుగుచున్నప్పుడు తక్కిన దేవతలకు అసూయ కలగవచ్చును. కావున దేవతలకు కూడా కర్పూర నీరాజనము ఆవశ్యకమే. మరి ఆత్మ సామాన్య దేవత వంటిది కాదు కదా, దానికి శరీరము ఇంద్రియాలు లేవు. కావున దృష్టి దోషము వలన దాని యందు వికారము కలుగుటకు అవకాశమే లేదు. మరియును అది స్వయం ప్రకాశం, అనగా స్వయముగా వెలుగునట్టిది. దానికి కర్పూరముతో ఎట్లు వెలుగును కలిగింపగలము అని ఇక్కడ చెప్పారు. అందుకనే సూర్యుడికి ఏమైనా మనం అర్షం ఇవ్వాలా, పాద్యం ఇవ్వాలా, అలాగే నీరాజనం ఇవ్వాలా? ఆయన స్వయం ప్రకాశం కదా. అందుకని ఆయన దగ్గర మన దీపం ఏం పనికొస్తుంది, మన నీరాజనం. అలా అంతకంటే 1000 సూర్యుల ప్రకాశంతో వెలుగొందేవాడు పరమాత్మ. కోటి సూర్యప్రభ అన్నారు ఆయన్ని కదా. పూజ యొక్క ఆరంభమున దేవతలను వారి యొక్క స్వస్థానము నుండి పూజ జరుగుచున్న తావునకు ఆవాహనమునర్చి పూజ ముగిసినంతనే వారి స్థానములకు వారిని సాగనంపుదుము. అది ఏ ఉద్వాసన. పూజా మందిరము లోపల వెలుపల అంతట నుండి ఉన్న ఆత్మను ఒకచోటికి పిలుచుకొని వచ్చుటయే సాధ్యము కాదు. ఇంకా సాగనంపుట ఎలా సాధ్యమా అంటే సాధ్యం కాదు. ఇట్లు విచారించినచో పూజలోని ఉపచారములలో ఒక్కటి అయినను ఆత్మ విషయమున జరుపుటకు సఖ్యము కాదు. అంటే 16 ఉపచారాలు అయిపోయాయి. ఇంకా ఆత్మను ఎట్లు పూజించాలి అని క్వశ్చన్ వస్తుంది కదా. మరి అయితే పరమాత్మకి మనం ఎలా ఆరాధించాలండి అంటే ఇక్కడి నుంచి ఎలా ఆరాధించాలో శంకరులు చెప్తారనమాట. ఎట్లు పూజించవలెను అని శిష్యుడు ప్రశ్నించగా ఆచార్యులు ఇట్లు సమాధానము చెప్పుచున్నారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తర్వాత శ్లోకం మనం తర్వాత దాంట్లో చెప్పుకున్నాం.
ఈ ఇంతవరకు కూడా శ్రద్ధగా వినటానికి ప్రయత్నించండి. వినటంలో తప్పు లేదు కదా. వినటంలో మనకేమైనా దోషం కలుగుతుందా అంటే ఏం లేదు. దాంట్లో మనకి సత్యాసత్యాలు, నిత్యానిత్య వస్తు వివేకం అనేది మనకి అర్థమవుతుందన్నమాట. దీంట్లోని సాధనా చతుష్టయంలో నిత్యానిత్య వస్తు వివేకం స్పష్టంగా మనకి తెలుసుకోవాలి అని చెప్తున్నారు. ఏది సత్యము, ఏది అసత్యము. మనం ఎన్నో జన్మల నుంచి అసత్యంలోనే బ్రతుకుతున్నాం కదా. సత్యం తెలుసుకుంటే కొంతలో కొంత స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అన్నారు కృష్ణయ్య కదా. చిన్న ధర్మం మనం చేసినా అది మన జీవితం అంటే జన్మల్ని తగ్గిస్తుంది. అది స్వల్పమప్యస్య ధర్మ త్రాయతే మహతో భయాత్. ఏమిటా మహతో భయాత్ అంటే మళ్ళీ పుట్టడమే, జన్మే మహతో భయాత్ అవునా కదా. మృత్యుభయం, జన్మభయం, జరాభయం ఇవన్నీ కూడా తగ్గుతూ వస్తాయి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.